ఈరోజు గురు మౌడ్యమి శుక్ర మౌడ్యమి అంటే ఏమిటో తెలుసుకుందాం. మూఢం అంటే ఏమిటి? ఎలా ఏర్పడుతుంది? అసలు గురువు కారకత్వాలు ఏమిటి? శుక్రుని కారకత్వాలు ఏమిటి? ఎందుకు గురుమౌఢ్యము శుక్రమౌఢ్యంలో శుభకార్యాలు చేయకూడదో ఇలాంటి వివరాలన్నీ సంపూర్ణంగా ఈరోజు తెలుసుకుందాం. అసలు మూఢము అంటే ఏమిటంటే పురాణాలలో గ్రహాలు వాటి సంచారానికి అధిక ప్రాధాన్యత ఉంది. మూఢం అనేది గ్రహాల స్థితి కారణంగా శుభకార్యాలకు అనుకూలం అనుకూలం కాని సమయాన్ని సూ సూచిస్తుంది. ఇక నవగ్రహాలు సూర్యుడి చుట్టూ తిరుగుతాయి, అది మనకు తెలిసిన విషయమే కదా. ప్రతి గ్రహము సూర్యుని చుట్టూ తిరుగుతుంది, దాన్నే రెవల్యూషన్ అని అంటారు. ఇక వీటిలో భూమి కూడా ఒక గ్రహమే అని కూడా తెలుసు. ఇక ఎర్త్ అనే ప్లానెట్ కూడా సూర్యుని చుట్టూ తిరుగుతుంది. భూమి సూర్యుడు ఒక గ్రహానికి ఒకే వరుసలో ఉన్నప్పుడు ఆ గ్రహం భూమి మీద ఉన్న వారికి కనపడదు. అంటే గురుమౌఢ్యం ఏర్పడుతుంది అంటే గురువు కనపడడు, శుక్రమౌఢ్యం ఏర్పడుతుందంటే శుక్రుడు కూడా భూమి నుంచి చూస్తే కనపడడు. దీనిని అస్తంగత్వము అంటారు, లేదా మూఢము అని కూడా అంటారు. ఇక ఇంగ్లీష్లో కంబన్షన్ ఆఫ్ the planet అంటారు. ఈ సమయంలో శుభకార్యాలు చేయకూడదని అంటారు. ఇక మూడాలు రెండు రకాలు, గురుమూఢము, శుక్రమూఢ్యం. వీరిద్దరూ శుభకార్యాలకి చాలా ప్రాముఖ్యతను వహిస్తారు. అందుకే గురుమౌఢ్యంలోను శుక్రమౌఢ్యంలోను ఎలాంటి శుభకార్యాలు చేయకూడదని మన హిందువుల యొక్క ప్రగాఢ విశ్వాసం. అయితే గురుమౌఢ్యమి శుక్రమౌఢ్యమి అంటే కూడా ఏమిటి, ఎందుకు ఎలా ఏర్పడుతుందో కూడా కాస్త వివరంగా తెలుసుకుందాం. గ్రహాలకు రాజు సూర్యుడు. సూర్యుడికి అత్యంత సమీపంలోకి ఏ గ్రహమైనా వస్తే ఆ గ్రహం తన శక్తిని కోల్పోయి బలహీనమవుతుంది. ఎందుకంటే సూర్యుడు చాలా వేడిని కలిగి ఉంటాడు. సమీపంలో వచ్చిన గ్రహాన్ని యొక్క శక్తిని ఆ ఆకర్షింపబడతాడు, తీసుకుంటాడు. కావున ఆ గ్రహం ఎదురుగా ఎవరైతే వస్తుందో ఆ గ్రహం శక్తి కోల్పోతుంది. ఆ దాన్నే combustion of the plant planet అంటారు. అలా గురుగ్రహము సూర్యుడికి దగ్గరగా వచ్చినప్పుడు గురుమౌఢ్యమని, శుక్రుడు సూర్యుడికి దగ్గరగా వచ్చినప్పుడు శుక్రమౌఢ్యమని అలా ఏర్పడతాయి. ఆ సమయంలో అవి బలహీనంగా మారిపోతాయి. అందుకే గురు శుక్ర గ్రహాలు సూర్యుడికి అత్యంత దగ్గరగా ఉన్నప్పుడు మూడాలుగా పరిణగించి ఆ రోజుల్లో ఎలాంటి పనులు చేయకూడదు అని చెబుతారు మన పండితులు. ఇక ఎందుకంటే ఏ శుభకార్యానికైనా ఆ గురువు శుక్రగ్రహాల బలమే ప్రధానమంటారు. ఇక ఈ రెండు గ్రహాలు బలహీనంగా ఉన్నప్పుడు ఏం చేసినా కలిసి రాదని, ఇక అశుభాలు కలుగుతాయని, ఆ వ్యక్తి జీవితంలో వికసించడని చెప్తారు మన పండితులు. కావున గురువు పెళ్ళిళ్ళకి, సొంత ఇంటికి, వ్యాపారాలకి, ధనము ఐశ్వర్యానికి కూడా కారకత్వం వహిస్తాడు. ఇక శుక్రుడు ఆ వైవాహిక జీవితానికి, ప్రేమానుబంధాలకి ఇక శుక్రుడు కారకుడు. గురువు వరుణ్ణి సూచిస్తుంది. ఇక శుక్రుడు ఆ వధువుని సూచిస్తుంది. అందుకే గురుమౌఢ్యంలా శుక్రమౌఢ్యంలా ఎలాంటి శుభకార్యాలు, మంచి కార్యక్రమాలు చేయకూడదని మన పురాణాలు చెప్తున్నాయి. ఇక మూడాలలో చేయకూడని పనులు ఏమిటి, చే చేయవలసిన పనులు ఏమిటో వివరంగా తెలుసుకుందాం. శుభగ్రహాలైన గురువు శుక్రులు అంటే జూపిటర్, వీనస్ బలహీనంగా ఉంటారు కాబట్టి మూడాలలో వివాహాది శుభకార్యాలు జరపకూడదని పండితులు చెప్తారు. ఇక లగ్నపత్రిక రాసుకోకూడదు, వివాహానికి సంబంధించిన మాటలు జరపరాదు, మాట్లాడుకోరాదు అని కూడా అంటారు. ఎందుకంటే వైవాహిక బంధము జీవితకాలము ఉంటుంది కాబట్టి ఎప్పుడైతే గురువు బలహీనపడతాడో ఆ బంధము సరిగా నిలబడదని, అలాంటి పనులు చేయకూడదని మన హిందువులు ప్రగాఢంగా విశ్వసిస్తారు. ఇక పుట్టు వెంట్రుకలు తీయించడం, గృహము శంకుస్థాపనలు వంటి పనులు కూడా చేయకూడదు. ఎందుకంటే సొంత గృహం అనేది మనం ఉన్నంత కాలం ఉంటుంది కాబట్టి పుట్టు వెంట్రుకలు అనేది మన పుట్టుకతోటే వెంట్రుకలు వస్తాయి కాబట్టి అవి కూడా తీయకూడదని చెప్తారు. అలాగే ఇల్లు మారడం వంటివి కూడా చేయకూడదని అంటారు. అద్దె ఇల్లు మార్చుకోవచ్చు, కానీ సొంత గృహ గృహప్రవేశం, నూతన గృహప్రవేశం లాంటి పనులు చేయకూడదు. ఇక మూడాలలో ఏ పనులు చేయాలో కొన్ని వివరంగా తెలుసుకుందాం. మూడాలలో కొన్ని పనులు చేయవచ్చు. అవి ఏమిటంటే అన్నప్రాసన, ప్రయాణాలు చేయవచ్చని చెప్తారు. ఇక ఇంటి రిపేర్లు చేసుకోవడం, భూములు కొనడం, అమ్మడం, అగ్రిమెంట్లు అంటే రిజిస్ట్రేషన్లు చేసుకోవడం పనులు కూడా చేయవచ్చు. ఇక నూతన ఉద్యోగాలలో చేరవచ్చు, విదేశాలలో ఉద్యోగం కోసము ప్రయత్నించవచ్చు, వెళ్ళవచ్చు, నూతన వాహనాలు కొనుగోలు చేయవచ్చు, నూతన వస్త్రాలు కొనుగోలు చేయవచ్చు, ఆభరణాలు కూడా కొనవచ్చు. అయితే మూడంలో శుభకార్యాలు శుభకార్యాలు చేస్తే ఏం జరుగుతుందంటే మూడం సమయంలో ఏదైనా శుభకార్యం చేస్తే అశుభము వినవలసి వస్తుందని, ఏదైనా పెద్ద కష్టం కలగవచ్చని, ఆర్థిక నష్టాలు వాటిల్లుతాయని అవకాశం కూడా ఉందని మన పండితులు చెబుతారు. అందుకే మూడం సమయంలో ఏ శుభకార్యాలు, పెద్ద పెద్ద కార్యక్రమాలు తలపెట్టకూడదని మన హిందువులు ప్ర ప్రగాఢంగా నమ్ముతారు. ఎందుకంటే గురు శుక్రులే మన నవగ్రహాలలో అధిక ప్రాముఖ్యతను కలిగి ఉంటుంది. ఎప్పుడైతే సూర్యుడికి దగ్గరగా సమీపిస్తారో వాళ్ళు శక్తిని కోల్పోయి శక్తిహీనులై బలహీనపడతారు. బలమైన గ్రహాలు మనకి శుభాన్ని కలిగించవు కాబట్టి, వాళ్ళు మనకి శుభ ఫలితాలు అందించడం కాబట్టి ఈ యొక్క మూడంలో ఇలాంటి పనులు చేయకూడదని మన పురాణాలు చెప్తున్నాయి.